Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను ఆదివారము 26వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇది ఓన్లీ నైట్ స్టాక్ దిగుమతి గురించి మాత్రమే. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక ఈరోజు కొద్దిగా పెరిగింది, ఎందుకంటే ఆదివారం కాబట్టి అన్ని సరుకు అనేది కొంచెం మామూలుగానే పెరిగింది నిన్నటి మీద. అంటే భారీగా కాదు, స్వల్పంగా పెరిగింది. అలాగే ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 580, 600 అయితే టాప్ ధర పడింది. ఒకే ఒక లాట్ అయితే కనుక 700 కూడా పోయింది అది ఒకే ఒక లాట్. ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. Thank you for watching.